గురుగారు నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
జనరల్గా మనం తులసి చెట్టుని చాలా ప్రాధాన్యత ఇస్తారు హిందువులందరూ కూడా. కానీ ఆ తులసి చెట్టు కూడా వాస్తు ఉంటుంది. అంటే ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు, ఏ దిక్కున పడితే ఆ దిక్కున పెట్టకూడదు అని విన్నాము. అసలు తులసి చెట్టుని ఏ దిక్కున పెడితే మంచిది?
అవును, మనకి వాస్తుశాస్త్రం ప్రకారంగా ప్రత్యేకంగా అపరాజిత పృచ్ఛలో కానీ, సమరాంగణ సూత్రధారంలో కానీ, వాస్తుశాస్త్ర వివేకంలో కానీ, మయువాస్తులో కానీ చాలా వాస్తు గ్రంథాల్లో ప్రత్యేకంగా తులసి చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అంటే ఈ వృక్ష సంపద అనేది మన ఇంట్లో ఉండాలంటారు. దానిలో ముఖ్యంగా మనకు ప్రాధాన్యత ఉన్నది ఏంటంటే ఒక మామిడి చెట్టు అని, తులసి చెట్టు అని, దేవతా వృక్షమైన వేప చెట్టు అని కొన్ని చెట్లు పెట్టుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. దాంతోపాటు విపరీతమైన పూల చెట్లో ప్రాధాన్యత ఉన్నది మల్లెపూలు. అంటే మల్లెపూలు ఏంటంటే శివుడికి ప్రీతికరమైంది. అంటే మల్లెపూలతోటి పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే ఐశ్వర్యం కలుగుతుందని స్కాంద పురాణంలో చెప్పబడింది, అగ్ని పురాణంలో. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ చెట్లన్నీ కూడా దేవతా వృక్షానికి సంబంధించిన చెట్లన్నీ కూడా మనం పెట్టడం వల్ల ఏంటంటే లైఫ్లో ఏదైనా సరే మన ఎదుగుదల కానీ, ఆ నెగిటివ్ తగ్గటం ఒకటి, పాజిటివ్ ఎనర్జీ బాగా రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. తులసి చెట్టు యొక్క ప్రాధాన్యత ఏమిటి అని అంటే సహజంగా మనకి దీపావళి రోజు కొంతమంది కేదారేశ్వరి నోములు చేసుకుంటుంటారు. ఆ రోజు ప్రత్యేకంగా తులసి చెట్టు యొక్క పూజ చేయటం, తులసి దామోదర యొక్క కళ్యాణం చేయటం చేస్తూ ఉంటారు.
అవునండి.
అంటే ఇక్కడ కళ్యాణం చేస్తున్నప్పుడు ఏంటంటే తులసి చెట్టు ఎక్కడ పెట్టాలి? మన ఇంట్లో వాస్తుశాస్త్రం ప్రకారంగా మనకి దిక్కులు నాలుగు, అంటే తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము. అలానే విదిక్కులు ఉంటాయి, అంటే ఈశాన్యము, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. అంటే నాలుగు నాలుగు కలిపి ఎనిమిది దిక్కులు అని అర్థం నిజం చెప్పాలంటే. అంటే విదిక్కు వేరు, దిక్కు వేరు, కానీ టోటల్ కలిపి వచ్చేటప్పటికి ఎనిమిది దిక్కులు అవుతాయి. ఈ దిక్కులను ఏంటంటే విభజన చేశారు. అంటే ఎంత ప్రమాణం ఉండాలి, ఎంత ప్రమాణం ఉండకూడదు అంటే మూడు వందల అరవై డిగ్రీలని ఎనిమిది పెట్టి భాగిస్తే నలభై ఐదు డిగ్రీలు అనేది వస్తుంటుంది. అంటే ఒక్కొక్క ఒక్కొక్క దిక్కుకు కొంత ప్రమాణం, ఒక మెజర్మెంట్ అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి ఈ మెజర్మెంట్లో కూడా మళ్ళీ కొలతను తీసుకుంటే పదహారు భాగాలు చేసి ఇరవై రెండున్నర డిగ్రీల్లో ఉంటుంది. అయితే ఇక్కడ వాస్తుశాస్త్రం ప్రకారంగా కరెక్ట్గా మనం దిక్కును అనాలిసిస్ చేయాలి. ఆ దిక్కు అనేది ఒక మెజర్మెంట్ తీసుకోవాలి. ఆ మెజర్మెంట్లో కూడా కొన్ని చెట్లు, కొన్ని దేవతా వృక్షాలకు సంబంధించినవి ఎక్కడ పెట్టాలనేది మనం చూడాలి. ముఖ్యంగా ప్రధానంగా తులసి చెట్టు. ఆ తులసి చెట్టు ఎక్కడ పెట్టాలి? చాలామంది కూడా విపరీతంగా పెడుతుంటారు ఎక్కడ పడితే అక్కడ.
అవునండి.
కానీ ఒక్క చిన్న విషయం అనేది ఎక్కువగా ఉందండి. అంటే కొత్త వ్యక్తులకి కానీ, కొత్తగా చెప్పే వ్యక్తులకు కానీ చాలామందికి తెలియని రహస్యం ఏంటంటే నిగూఢ రహస్యం అంటారు, అకల్ట్ సైన్స్ అంటారు. దీనిలో ఏమిటంటే మనకి పాత రోజుల్లో పల్లెటూర్లలో కానీ ఇళ్ళు ఉండేటప్పుడు ఏం చేసేవాళ్ళంటే తులసి చెట్టును వెనక పెట్టేవాళ్ళు, ఇంటి వెనక.
ఇంటి వెనకాల. అవును.
అంటే ముందు మనం ముఖద్వారం గుమ్మం నుంచి లోపలికి వెళ్తాం. వెళ్ళిన తర్వాత ఇక పాత రోజుల్లో మండువా ఇల్లు ఇవన్నీ ఉన్నాయి కదా, అయితే పెంకుటిళ్ళు ఉన్నాయి, తర్వాత దూలాలకు సంబంధించిన ఇళ్ళు ఉన్నాయి. అప్పుడు స్లాబులు లేవు కదా. పాత రోజుల్లో ఏంటంటే అలాంటి ఇళ్లలో ఏం చేసేవాళ్ళు అంటే వెనక వైపు పెట్టేవారు.
ఇప్పటికి కూడా కొన్ని మూవీస్లో పాతిళ్ళు చూపించేటప్పుడు, విశ్వనాథ్ గారి సినిమాలు చూపించేటప్పుడు వెనక తులసి చెట్టు చూపిస్తుంటాడు.
బాపు గారి సినిమాలు కానీ
ఆ బాపు గారు, రమణ ఇలాంటి వాళ్ళ పెరట్లో పాత ఓల్డ్ పిక్చర్స్ ఉంటాయి కదా, అలాంటి పిక్చర్లలో కూడా ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ ఇలాంటి పిక్చర్లలో కూడా ఓల్డ్ పిక్చర్స్, అలాంటి పిక్చర్స్లో ఎలా ఉంటుందంటే పాత రోజుల్లో ఇళ్ళు తీసేవాళ్ళు.
పెరట్లో పెట్టుకుని.
తీసేటప్పుడు వెనక వైపు ఉంటుంది. అంటే తులసి చెట్టు ఏంటంటే వెనక వైపు ఉండాలి. అక్కడ వెనక వైపు బాత్రూమ్ నుండి చక్కగా ఆడవాళ్ళు స్నానం చేసి ఆ తులసి చెట్టు యొక్క ప్రదర్శన చేసి అక్కడ దీపం పెట్టి ఇంట్లోకి వచ్చేవాళ్ళు, వంటింట్లోకి. ఆ వంటిల్లు కూడా అక్కడ వైపే ఉండేది. అలా ప్రదక్షిణ చేయడానికి వీలుగా ఉంటుంది. తులసి చెట్టు దగ్గర దీపం పెడతారు. అదంతా ప్రదక్షిణ అంతా కూడా చేసిన తర్వాత వంటింట్లోకి వచ్చేవాళ్ళు. అక్కడ అప్పుడు అగ్నిని వెలిగించేవాళ్ళు, వంట చేసేవాళ్ళు. అసలు శాస్త్రీయ పద్ధతి పాత రోజుల్లో అదే. కానీ బట్ ఇప్పుడు ఏంటంటే అపార్ట్మెంట్ కల్చరు, అంత ప్లేస్ లేదు. పాత రోజుల్లో ఏంటంటే సెంట్లు ఉండేవి మనకి. ఎక్కడ చూసినా పల్లెటూళ్ళలో వాటిల్లో కూడా ఆ సెంట్లు భూమి తీసుకునేవాళ్ళు. చాలా ఎక్కువ ప్లేస్ ఉండేది రైతులకు కానీ వాళ్ళందరికీ కూడా చాలా మంచి మంచి ప్లేసులు ఉన్నాయి. ఇప్పుడు అలాంటిది లేదు కాబట్టి ఇప్పుడు సహజంగా ఆ దిక్కు అనేది వెనక వైపు బాగా స్థలం ఉన్నవాడు ఫస్ట్ ప్రయారిటీ వస్తుంది. ఫస్ట్ ప్రయారిటీ వెనకే. ఇక ఎందుకంటే అంటూ ముట్లు ఉంటే కూడా అది తాకకుండా ఉంటుంది.
అంటే ఏ ఫేసింగ్ ఇల్లు అయినా సరే వెనక పక్కే
వెనక పెట్ట వెనక వైపు ఉండటం ఫస్ట్ ప్రయారిటీ. పాత రోజులు ఇది ఓల్డ్ ప్రయారిటీ. కానీ ఇప్పుడు అదంతా కుదరని పని, అదంతా కూడా కుదరలేదు. కాబట్టి ఇక రెండో ఆప్షన్ ఏమిటి అని అంటే ఈశాన్యం కానీ తూర్పు కానీ ఉత్తర కానీ వాయువ్యం కానీ పెట్టాలి. అంటే ఈశాన్య భాగంలో ఏదైతే మన కాంపౌండ్ వాల్ ఉంటుందో, అపార్ట్మెంటే తీసుకోండి ఎగ్జాంపుల్, అపార్ట్మెంట్లో ఈశాన్యంలో పైన ఫైవ్ ఫ్లోర్లో ఈశాన్యం అంటే నిండు ఈశాన్యం పెట్టకూడదు. అంటే మనం ఉత్తర దిక్కులో ఉన్నాం అనుకోండి, ఉత్తర ఫేస్లో నార్త్ ఫేస్లో ఉన్న వ్యక్తులు ఈస్ట్ నార్త్ కొంత గ్యాప్ ఇచ్చి ఈశాన్య దిక్కులో పెట్టాలి. అంటే నార్త్ వైపు కొంత ప్లేస్ వదలాలి, ఈస్ట్ వైపు కొంత ప్లేస్ వదలాలి, ఆ మూలకు పెట్టాలి. అక్కడ తులసి చెట్టు పెట్టుకోవచ్చు. ఒకవేళ గురువు గారు అంటే అది కుదరదు అంటే ఈస్ట్ వైపు కానీ నార్త్ వైపు కానీ, లేకపోతే అది కాకపోతే వాయువ్యంలో పెట్టుకోమని కూడా శాస్త్రంలో చెప్పబండి. అంటే వాయువ్యము, వాయువ్యం అంటే ఎటు వాయువ్యం? ఉత్తర వాయువ్యం, మళ్ళీ పశ్చిమ వాయువ్యం పెట్టుకోకూడదు. అంటే ఏదైతే ఉత్తర వాయువ్యంలో పెట్టుకోవచ్చు, అలానే నార్త్ కానీ ఈస్ట్ కానీ పెట్టుకోవాలి. అంటే నేను చెప్పినట్టుగా ఈస్టు, నార్తు, ఈశాన్యం, వాయువ్యం. ఈశాన్యంలో మంచిగా వచ్చేటప్పటికల్లా నార్త్ ఈస్ట్ కార్నర్లో అయినా పెట్టచ్చు, అంటే ఉత్తర ఈశాన్యంలో అయినా పెట్టచ్చు, తూర్పు ఈశాన్యంలో అయినా పెట్టచ్చు. కానీ ఇక్కడ వాయువ్యంలో పెట్టేటప్పుడు నార్త్ అంటే ఉత్తర వాయువ్యంలోని మాత్రమే పెట్టాలి. అంటే ఉత్తర వాయువ్యము, నార్త్ సైడు, ఈస్ట్ సైడు, ఈశాన్యం, ఈ నాలుగు దిక్కుల్లో పెట్టచ్చు. ఇంకా పల్లెటూళ్ళలో బాగా ప్లేస్ ఉండి మనకి చాలా చోట్ల ఉంటే వెనక వైపు పెట్టుకోవటం కూడా చాలా మంచిది.
ఉమ్.
అది దానిలో తప్ప అంటే ఏ ఫేస్ ఉన్నా వెనక వైపు పెట్టేవాళ్ళు పాత రోజుల్లో.
ఉమ్. ఉమ్.
అంటే ఆ శుచి శుభ్రత, తర్వాత పీరియడ్స్ వచ్చినప్పుడు కానీ అంటూ ముట్టు లేకుండా ఉండటానికి ఏం చేశారంటే బయట సపరేట్ పెట్టేవాడు.
ఉమ్.
ఇప్పుడు అంత ప్లేస్ లేదు, సిటీ పల్లెటూర్లలో కూడా అంత ప్లేస్ అనేది చాలా తక్కువ ఉంది ఇప్పుడు.
ఉమ్.
ఇప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ మారిపోయినాయి కాబట్టి ఇంకా నేను చెప్పిన ఈ దిక్కుల్లో పెట్టడం అనేది చాలా మంచిది. దాన్ని పూజ చేయటము చక్కగా. కొంతమందికి ఏంటంటే తులసి చెట్టు ఎండిపోయిందండి, ఏదో జరిగిపోయిందని అపోహ పడేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఈ మధ్యకాలంలో.
ఉమ్. ఉమ్.
ఒకవేళ ఎండిపోయింది అనుకోండి, దాన్ని గాలి వెలుతురు ఉండాలి ఒక చెట్టుకు వృక్షానికి, దాన్ని చక్కగా పూజ చేయాలి.
ఉమ్.
కొంతమంది ఏంటంటే ఈ అగరబత్తీలు తీసుకుని వెళ్ళి దానికి అక్కడ గుచ్చుతూ ఉంటుంటారు.
ఉమ్.
వాటి వల్ల ఏంటంటే ఆ కొమ్మలు అవన్నీ కూడా ఇరిగిపోవటం ఒకటి, ఆకులు ఆకులు తెంపటం కూడా ఏ రోజు పడితే ఆ రోజు కూడా తెంపకూడదు.
ఉమ్.
కొంతమంది గోర్లు ఇంత పెరిగినాయి ఆ గోర్లతో తెంపుతుంటారు.
ఉమ్.
గోర్లతో తెంపకూడదు. అది ఆ గోరు ఎప్పుడు తెంపకూడదు, మామూలుగా ఇలా తీసుకోవాలి.
ఉమ్.
అది ఏంటంటే ముఖ్యంగా కొన్ని రోజులు తెంపకూడదు, దానిలో కారణాలు కూడా ఉన్నాయి.
ఉమ్.
అంటే గురువారం కానీ, శుక్రవారం కానీ, సోమవారం కానీ, శనివారం కానీ తెంపకుండా ఉండటం మంచిది.
ఉహు.
ఈ తులసి చెట్టు ప్రాధాన్యత ఏంటంటే మనకి సహజంగా ఈ సత్యనారాయణ స్వామి వ్రతాల్లో కానీ, సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తుంది దానిలో ప్రసాదంలో పెట్టడం కానీ, లేదా తులసి మాత మహావిష్ణువుకి వేయటం కానీ.
ఉమ్. ఉమ్.
ఈ రెండోటి ఏంటంటే మనకి మహాళయ పక్షాలు జరుగుతున్నాయి.
ఉమ్.
పితృదేవతలకు పిండ ప్రదానం పెట్టేటప్పుడు కూడా ఆ తులసి ఆకులు పిండాల మీద వేస్తారు.
ఉహు.
అంటే వైకుంఠానికి, అంటే వైకుంఠానికి సంబంధించిన ప్రాశస్తం అనేది దానిలో ఉంది కాబట్టి, నిగూఢ రహస్యం ఉంది కాబట్టి తులసి దళాన్ని కూడా పెడతారు అక్కడ.
ఉమ్. ఉహు.
అంటే తులసి భృంగరాజు అనే ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రంతో ఆ పిండాల మీద వేస్తారని అర్థం.
ఉమ్. ఉహు.
అలాగా తులసికి ఉన్న ప్రాధాన్యత చాలా విశిష్టమైందమ్మా.